ఇప్పుడు కొత్త కేసులు ఉన్నాయి ఆర్ఓఆర్కి సంబంధించి. విస్తీర్ణం తక్కువ పడింది, పాస్ పుస్తకం రాలేదు, లేదా మ్యుటేషన్ జరగలేదు, రకరకాల ఆర్.ఓ.ఆర్ సమస్యలు ఉన్నాయి. దానికి పరిష్కారం ఎట్లా? ట్రిబ్యునల్కి పోవాలా, సివిల్ కోర్టుకు పోవాలా, ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలా? ఇక్కడ ప్రభుత్వం జారీ చేసిన సర్క్యులర్, ఇటీవల సర్క్యులర్ ఏం చెప్తుంది అంటే, ఒకటి పెండింగ్ మ్యుటేషన్ ఉంటే కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. అంటే మీరు ఒక దస్తావేజు ద్వారా, ఒక రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా మీకు భూమి సంక్రమించింది, అది కొనుగోలు దస్తావేజు కావచ్చు, గిఫ్ట్ డీడ్ కావచ్చు, పార్టీషన్ డీడ్ కావచ్చు, ఏదో ఒక రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా మీకు భూమి మీద హక్కులు వచ్చి, ఆ భూమి హక్కులు వచ్చిన తర్వాత కూడా మ్యుటేషన్ జరగకపోతే కలెక్టర్కి ఇప్పుడు దరఖాస్తు పెట్టుకొని కలెక్టర్ కనుక ఆమోదిస్తే ఎంఆర్ఓ దానికి పట్టా జారీ చేస్తాడు. ఇక పెండింగ్ మ్యూటేషన్తో పాటుగా విస్తీర్ణం తక్కువ పడ్డ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి ఎక్కువ భూమి ఉంది, కొత్త పాస్ పుస్తకంలో తక్కువ ఎక్స్టెంట్ పడింది. మరి భూమి ఎక్కువ ఉండి పాస్ పుస్తకంలో తక్కువ పడితే ఏం చేయాలి అంటే దానికి కూడా సర్క్యులర్ ఏం చెప్తుంది, మీరు జిల్లా కలెక్టర్కి ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకుంటే జిల్లా కలెక్టర్ దాన్ని కనుక ఆమోదం తెలిపితే తహసీల్దార్లు సవరణ చేసి కొత్త పాస్ పుస్తకం జారీ చేయటమో, ఉన్న పాస్ పుస్తకాన్ని సవరించటమో చేయడానికి అవకాశం ఉంది. ఇక మూడోది, ఇవి కాకుండా ఇతర భూమి సమస్యలన్నీ కూడా ఎనీ అదర్ land ఇష్యూ అన్నారు. అంటే ఇంకే రకమైన భూమి సమస్య ఉన్నా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న వారం రోజుల్లోగా ఆ సమస్యకి కలెక్టర్ పరిష్కారం చేయాల్సి ఉంటుంది.